నర్సరావుపేట మండలం పాలపాడు గ్రామంలో గురువారం రాత్రి పల్లెనిద్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు, వారి సతీమణి చదలవాడ సుధా రాజేశ్వరి, రాష్ట్ర గ్రంథాలయాల సంస్థల చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, టీడీపీ కూటమి పార్టీ నాయకులు గ్రామంలో ఇంటింటికి కలయ తిరుగుతూ గ్రామస్తుల యోగక్షేమాలను ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యే అరవిందబాబు కూటమి పార్టీ నాయకులు పారిశుద్ధ్య కార్యక్రమాలలో భాగంగా కాలువలలో పూడికను తీశారు. గ్రామస్తుల నుండి వినతి పత్రాలను అందుకున్నారు. రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో పేదలకు ఇంటికప్పు పట్టాలను, వంట సామాగ్రిని అందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ టీడీపీ అధిష్టానం ఆదేశాల మేరకే పల్లెనిద్ర కార్యక్రమం చేపట్టాం. గ్రామంలో ఉన్న సమస్యలను స్వయంగా తెలుసుకోవడమే దీని ముఖ్య ఉద్దేశం. గ్రామస్తులు ఎప్పటికప్పుడు మీ సమస్యలు స్థానిక అధికారుల దృష్టికి తీసుకెళ్లాలి. ఐకమత్యంగా ఉంటే త్వరగా అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతలు, కార్యకర్తలు, గ్రామస్తులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.